ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్, తిరుచానూరు, తిరుపతి. నేను మీ కాగిత శివకుమార్ స్వామి. అయితే ద్వాదశ రాశుల ఫలితాల్లో భాగంగా 2025 అక్టోబరు కన్యరాశి. ఈ కన్యరాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. చేసే పనులు కలిసి వస్తాయి. ఆదాయపరంగా కూడా బాగుంది. కొత్త ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నవి. బంధువులతో మిత్రులతో సరదాగా ఉల్లాసంగా గడుపుతారు. అట్లాగే ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. కొంత చిన్న చిన్న విషయాలు మాత్రం కొంత కోపతాపాలు ఉంటాయి. ఇట్లాంటి విషయాల్లో కొంత ఓపికగా ఉండి మాట్లాడే విషయంలో కొంత జాగ్రత్త వహించండి. ఈ మాసం మీకు మరింత అనుకూలమైన ఫలితాలు కలగటం కోసం వినాయకుని ఆరాధించండి. అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. ఈ మాసం మీకు అనుకూలమైనటువంటి తేదీలు 24, 25 తేదీలు, అట్లాగే 4, 5, 31వ తేదీ, అట్లాగే 15, 16 తేదీలు మీకు బాగా అనుకూలంగా ఉన్నవి. ఈ కన్యరాశి వారికి ప్రతికూలమైనటువంటి తేదీలు 1వ తేదీ, 26, 27, 28 తేదీలు, 8, 9 తేదీలు, 17, 18, 19 తేదీలు ప్రతికూలంగా ఉన్నవి. ఈ రోజుల్లో చేసే పనులు మీకు కలిసి రావు. కావున కొంత జాగ్రత్త వహించవలసిందిగా మనవి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్కారం.